Hi viewers, welcome to six J V R Jamalapuram వారి రత్నాంజలి. గత ముప్పై రెండు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం అలాగే రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్న శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఆయన జెమాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్ అండ్ న్యూమరాలజిస్ట్ కూడా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
నమస్తే సార్.
నమస్తే అమ్మా.
జనరల్గా ఈ జెమ్స్ రత్నాలు అనేవి భూమిలో నుండి వస్తాయి. బట్ పగడం దగ్గరకు వచ్చేసరికి ఇది ఒక చెట్టు నుండో లేకపోతే కీటకం నుండో వచ్చి ఉంటుందని కొంతమంది దగ్గర నేను వింటూ ఉన్నాను.
అవును,
నిజంగా ఇది చెట్టు నుండి వచ్చిందా, పురుగు లేకపోతే కీటకం నుండి వచ్చిందా, ఎక్కడి నుండి వచ్చిందంటారు?
అయితే మీరు అడిగిన ప్రశ్న నాకు అర్థమైంది. చాలామందికి కూడా ఇది సర అంటే డౌటే, ఇది ఒక పురుగు నుంచి వచ్చిందా, అంటే ఒక కీటకం నుంచి వచ్చిందా, లేకపోతే ఒక చెట్టుకి తెంపుతారా, ఇది ఏంటి చెట్టు కాండం అని కొంతమంది ప్రచారం. అంటే అప్పట్లో ఈ చిన్న చిన్న వ్యాపారస్తులు, ఈ ముత్యాల వర్తకులు, పగడాల వర్తకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ వచ్చిన కస్టమర్స్కి ఈ ఇది చూసి దీంట్లో ఏంటి ఏదో మచ్చలున్నాయి, చుక్కలున్నాయని చెప్తే అని అడుగుతుంటే వాళ్ళు అలా ప్రచారం చేశారు. ఏమని చేశారంటే, ఇది చెట్టు కదమ్మా, ఇప్పుడు ఒక టేకు చెట్టు, ఒక వేప చెట్టు తలుపుని మనం తయారు చేసేటప్పుడు ఆ చెక్కని మనం అంటే దువ్వడ కొడతారు, అంటే సాఫ్ట్ చేస్తారు. సాఫ్ట్ చేసినప్పుడు దాంట్లో ఒక తెలియని ఇలా లైన్స్ ఉంటుంటాయి కదా, గీతల్లాగా సన్నగా, ఎంత టేకు తలుపైనా సరే ఎంత పాలిష్ తలుపైనా దాంట్లో ఇలా కొంచెం లైన్స్ ఉంటాయి. అలా పగడాల్లో అలాంటి లైన్స్ చూసి వాళ్ళు కంగారు పడేవాళ్ళు, ఇదేంటి ఇలా ఉంది పగడం, ఎర్రగా అంటారు కదా, ఎర్రని పగడం ధరించమంటారు కదా, ఇదేంటి ఇలా ఉంది అంటే ఇది చెట్టు కదమ్మా, న్యాచురల్, ఇది సహజమైన పగడం కాబట్టి ఇలాగే ఉంటుంది అని ఒక ప్రచారం చేసేశారు. అప్పట్లో ఈ టీవీ అంటే మాధ్యమాలు అవి పెద్దగా లేవు కాబట్టి ఆ ఆ వ్యా వర్తకులు చెప్పిందే నిజమని నమ్మేసి అది ప్రచారంలోకి వెళ్ళిపోయింది. కానీ పగడం అనేది చెట్టు కాదు.
పగడం అనేది ఒక కీటకము వదులుతున్నటువంటి తన యొక్క మురికి, అంటే తను వదులుతున్నటువంటి మలం, ఒక మలం వదులుతుంది.
ఓ
అయితే ఇది ఏంటంటే ఇది ఎక్కడ ఉంటుందంటే సముద్ర గర్భంలో అంచులకి దగ్గరలో ఉంటుంది. అంటే సముద్రం మధ్యలో గర్భంలో ఉండదు, సముద్రానికి అంచులకి, సముద్రపు అంచులు ఉంటాయి కదా, సముద్రపు అంచులకి కిందికి లోతట్టులో అడుగు అట్టడుగు ప్రాంతంలో ఉంటుంది.
అట్టడుగు ప్రాంతంలో ఉంటుంది.
అక్కడ ఉండేటువంటి ఒక వింత కీటకం. ఈ కీటకము ఒక మలం విసర్జిస్తూ ఉంటుంది. ఈ మలము ఎలా విసర్జిస్తుందంటే అది ఒక జిగటగా ఉంటూ ఎర్రటి రక్తపు వర్ణములో ఏం చేస్తుందంటే ఇలా ఎగురుతూ ఉంటుంది. దానికి ఇలా ద్రవం ఉంటుంది, లాలాజలం ఇలా ఉమ్ములాగా ఎలా ఉంటుంది. ఇప్పుడు సాలే పురుగు ఉంటుంది, సాలే పురుగు దారం కడితే ద్రవం వదులుతూ ఉంటుంది, ద్రవం తీగ తీగలుగా ఉంటుంది కదా. అలాగే ఈ మలం ఏమైపోతుందంటే ఈ పురుగు కీటకం వదులుతున్న మలం ఇలా సాగుతూ నీళ్ళలో తేలుతూ సాగుతూ అలా అలా తేలుతూ తేలుతూ, అంటే ఈ దారం తెగిపోతేనే కదా పైకి వెళ్ళేది, ఇంతలోనే ఇంకోటి తగులుతుంటుంది, ఇంకోటి తగులుతుంది, అలా ఒకటి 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 కొంచెం గ్యాప్తో వచ్చి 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 అది ఏమైపోతుందంటే ఆ అంచు పెరుగుట విరుగుట ఎక్కువ కొంచెం పెరిగిన తర్వాత పురుగు యొక్క కెపాసిటీ చాలక ఆ మొదలు తెగిపోతుంది. తెగిపోయాక ఇది ఒక దారపు పుండలా ఉన్న తర్వాత నీళ్ళలో ఇలా కొట్టుకున్న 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 క్రిమి కీటకం ఇప్పుడు ఇలా చిన్న చిన్న పురుగులు నీళ్ళలో తగులుతుంటాయి, నట్ట పురుగులాగా ఇలా చూస్తుంటే ఏదో పురుగులు తిరుగుతున్నాయి ఇలా కొట్టు, అలాగే ఒక పాములాగా ఇవేమవుతాయి ఇలా వచ్చి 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 ఆ ఒడ్డు దగ్గరికి ఎక్కడో ఒక చోట తన ఆగిపోతుంది. ఆగిపోయిన చోట మట్టి కత్తుక్కుని ఉండిపోతుంది. మట్టి కత్తుక్కుపోతే ఇంకొకటి తీగ వచ్చి అది కూడా దానికే వచ్చి తగులుతుంటుంది. ఇలా తగులుతూ తగులుతూ అన్నీ తగలడం వల్ల ఒక వింత చెట్టులాగా ఒక దగ్గర కుచ్చ ఏర్పడుతుంది. అదంతా మట్టిలో గుచ్చుకున్న మూలం కత్తుక్కుని ఉంటుంది కదా, దానికి ఏమైపోతుందంటే మట్టిలో న్యాచురల్గానే నీళ్ళకి పక్కన మట్టి దగ్గర ఏముంటుంది, పాకుడు ఉంటుంది, గ్రీన్ కదా, మాస్ ఫెర్న్ మాస్ అంటుంటారు.
అవును, నాచు. అవును.
అవి ఆ ఆకుపచ్చ పాకుడు అనేది దాన్ని కట్టుకుంటుంది. ఆ తర్వాత కొద్దిగా ఆ చెట్టు బరువు కూడా బరువు అయిపోయాక తెగి మళ్ళీ తేలుతుంది. చూడ్డానికి చెట్టు కొమ్మలా ఉంటుంది. వీళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే భూగర్భంలో లోపలికి వెళ్ళినట్టు ఉంటారు. ఈ జెమ్స్, ఈ పగడాల దీ పగడాల దీవులు అంటుంటారు. అందుకే పగడాల దీవులు అంటే ఒక అతుక్కున్న తర్వాత ఆ కుచ్చకు ఇంకో కుచ్చ ఇంకో కుచ్చ చూడగానే ఇలా మొత్తం లైన్గా ఉంటాయి. అక్కడికి వెళ్ళి దాన్ని తీసుకో. దీని విలువైన ఒకటి గవర్నమెంట్ ఏం చేస్తుంటే ఆక్షన్ వేసి పగడాల దీవులు ఎవడు పడితే వాడు పోవడానికి లేదు, దానికి సమ్ రక్షణ కల్పించి, ఎందుకంటే విలువైన వస్తువు కదా అని దాన్ని కాపాడుతుంటుంది గవర్నమెంట్. అయితే వీళ్ళు వెళ్ళి ఏం చేస్తారంటే ఆ పాకుడుతో పాటు ఉన్న దాన్ని నరికి తీసుకొస్తారు. అంటే కొంచెం అంచు నుంచి గుంజడం చేత కాకపోతే వీళ్ళు కత్తి లాంటిది తీసి కట్ చేసి తీసుకొస్తారు. ఆకుపచ్చ ప్లస్ ఎరుపు మిళితంగా ఉంటుంది కాబట్టి వీళ్ళు ఏమంటుంటారంటే చెట్టు,
ఓ
ఓకే, ఇది ఒక చెట్టు అని చెప్తారు. కానీ కానీ కాదు, అసలు యాక్చువల్ మూలాల్లోకి వెళ్ళిన తర్వాత దాన్ని తీస్తే కరెక్ట్గా ఇది ఒక పగడపు పురుగు, అంటే మన ఈ పురుగులోంచి వచ్చినటువంటి మలం అన్నమాట ఇదంతా. అయితే ఈ మన దీన్ని కన్ఫర్మ్ చేశాను ఇప్పుడు మీకు చెట్టా కాదా అని. చెట్టు అనే ప్రచారం ఎప్పట్లో వచ్చిందంటే పూర్వపు రోజుల్లో ఈ మీడియా మాధ్యమాలు సైన్స్ ఇంత డెవలప్ కాక తెలవని రోజుల్లో ఈ ఈ ఆకుపచ్చగా ఉంది, ఆకుపచ్చ చెట్టుని గీకి కట్ చేస్తే దాంట్లో ఎర్ర ఎర్రగా పగడాలు వస్తున్నాయి పూసలుగా, ఇది పూసలు పూసలుగా వస్తుంది అని అని మనం ప్రచారం చేస్తారు. కానీ అది కాదు అని చేతి మీకు క్లియర్ చెప్పని ఇది ఇది ఒక కీటకం వదులుతున్నట్టు మలం మాత్రమే.
పగడానికి ఎంత హిస్టరీ ఉందండి.
ఎస్
జనరల్గా చాలామంది అపోహలు పడిపోతూ ఉంటారు, చూడగానే ఒక బ్లాక్ కలర్ ఉందంటే ఇది చెట్టు నుండి వచ్చిందేమో, కీటకం నుండి వచ్చిందేమో అని.
ఎస్ ఎస్ ఎస్
బట్ ఎంత మంచి హిస్టరీ ఉంది. అయితే ఎటువంటి పగడాలు పెట్టుకోకూడదు అని కూడా కొంతమంది చెప్తూ ఉంటారు.
వాస్తవం.
ఎటువంటి పగడాలు పెట్టుకోకూడదు, ఎందుకు?
అవును అవును. అయితే ఈ పగడాల్లో కూడా చాలా రకాల పగడాలు వస్తుంటాయి. ఒకటి తెలుపు రంగులో, ప్యూర్ తెలుపు రంగులో ఉన్నటువంటి పగడాలు కొన్ని ఉంటాయి. తెల్లగా ఉంటాయి పగడాలు, ముత్యముల కంటే దగదగ మెరిసిపోయే తెలుపులో ఉన్నటువంటి పగడాలు ఉంటాయి ఒకటి. రెండు, సగం తెలుపు సగం ఎరుపులో ఉండేటువంటి పగడాలు కొన్ని ఉంటాయి. కొన్ని పసుపు రంగు ఎరుపు రంగుతో కలిసినట్టుగా ఉన్నటువంటి పగడాలు కొన్ని ఉంటాయి. కొన్ని ఎర్రటి రక్తము కారుతున్న ప్రవహిస్తున్న రంగులో కొన్ని ఉంటాయి. ఎర్రటి ఎరుపు, పసుపు ఎరుపు మిళితమైనటువంటిది, తెలుపు ఎరుపు మిళితమైనటువంటిది, ప్యూర్ తెలుపు, ప్యూర్ ఎరుపు, ప్యూర్ తెలుపు, ఇవి సగం సగం అవి సగం సగంగా ఉన్నటువంటి కాకుండా, ఈ వెరైటీస్ కాకుండా కొన్ని కొన్ని పగడాలు ఎలా వస్తుంటాయంటే మొత్తం అంటే ఒక ఒక పగడమునకు సూది తీసుకుని సూదితో డ్రిల్లింగ్ మిషన్తో పగడానికి అంతటికీ కన్నాలు పొడిస్తే సన్న సన్న కన్నాలు ఉంటుంటాయి కదా, అయితే అలా అంటే రంధ్రములు బాగా ఉన్నటువంటివి కొన్ని రకాల పగడాలు వస్తాయి. కొన్ని రంధ్రములు ఉంటాయి, ఆ రంధ్రములు నల్లటి రంధ్రములు ఉంటాయి. ఇన్ని రకాలుగా పగడాలు మార్కెట్లో దొరుకుతాయి. కానీ ఇవన్నీ ఒరిజినల్ కావంటే hundred percent original original original. దీని హార్డ్నెస్ కూడా త్రీ అని ఉంటుంది. దీన్ని కూడా హార్డ్నెస్ చూసి చెక్ చేయాలి, త్రీ. అయితే ఇది నిజమైన పగడమా కాదా అంటే నిజమైనవే, నిజమైన వాటిలో ఇన్ని వెరైటీస్ ఉంటాయి. మరి మీరు అన్నారు కొన్ని తొడ అంటే పెట్టుకోవాల్సిన, నా సలహా ఏంటంటే ప్యూర్గా ఎర్రగా ఉన్నటువంటి తొడగడం మంచిది, ఇది మొదటి శ్రేష్టమైనటువంటి. రెండవ రకము అంటే పర్లేదు, ఇది కూడా పర్లేదండి అనేటువంటిది ఏంటంటే కొంచెం పసుపు ఎరుపు మిక్సింగ్తో ఉన్నది తొడగచ్చు. ఇది ధరించడానికి జాతక ఫలితాలకి బాగా ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇకపోతే ఏది తొడగకూడదంటే రంధ్రములున్నది, నలుపు రంగుతో చుక్కలుగా ఉన్నటువంటివి, నిషిద్ధమైనటువంటి ప్రమాదకరమైనటువంటివి, అవి ధరించరాదు. నెక్స్ట్ తెలుపు, తెలుపులో సగం ఎరుపు కలిపినటువంటి మిక్సింగ్ ఉంటాయి. వీటిని దేనికి వినియోగిస్తారు అంటే ఈ జాతక లోపాలని సవరించుకోవడానికి వేసుకోవడం కన్నా విగ్రహాలు తయారు చేసుకోవడం. పగడపు ఉంగరము అంటే పగడపు వినాయకుడు, పగడపు లక్ష్మీదేవి, పగడపు ఇట్లా ఏదైనా శివుడు, ఇట్లా ఏదైనా దేవుళ్ళు, వెంకటేశ్వర స్వామి, ఇలా పగ దేవతామూర్తుల విగ్రహాలు చెక్కడానికి ఆ తెల్లవి వాడితే మంచిది.
దేవతామూర్తుల విగ్రహాల తయారీకి ఉపయోగిస్తారు.
చక్కగా వెండిలా దలదల మెరుస్తూ ఉంటుంది. సో అలాంటిది అది అది దేవతామూర్తులకి ఎక్కువగా. మా సిక్స్ జేవిఆర్లో కూడా చాలా మటుకు మేము ఈ తెలుపు రంగుతో ఉన్న వాటిని కేవలం అంటే దాన్ని ఏమంటుంటారంటే శ్వేత పగడము అంటుంటారు. ఎరుపు రంగు పగడం, ఎరుపు రంగు పగడము లేదా ఎరుపు పసుపు రంగు కలిగినటువంటి పగడములు. ఈ పగడములు ధరిస్తే ఏంటి ముఖ్యంగా స్టార్టింగ్లో అంటే ఈ నవరత్నాల గురించి చెప్పేటప్పుడు పూర్వీకులు మహర్షులు ఏం కనిపెట్టారంటే ఇది ఈ యొక్క పగడమునకు రక్తస్రావమును అరికట్టే శక్తి, ఎవరికైతే రక్తస్రావం బాగా జరుగుతుందో శక్తిహీనులు కాకుండా శక్తిని నిలిపే శక్తి ఇది పగడధారణ వల్ల ఇస్తుంది. అందుగురించి పూర్వం ఎక్కువగా పగడాలు మగవాళ్ళ కన్నా ఆడవాళ్ళు ధరించేవారు. ఎందుకు ధరించేవాళ్ళు? అదే ఆనవాయితీగా కూడా మన వాళ్ళు ఏం చేసేవారు అంటే, సరే స్కూల్స్కి వెళ్తున్న అమ్మాయిలు ఆడవాళ్ళు ధరించకపోతే ధరించకపోయారు, పెళ్ళైన వాళ్ళైనా ఇది ధరించండి అంటే పెళ్ళి అయితే ఫస్ట్ నైట్ అయితే మరి రక్తస్రావాలు ఇలాంటివన్నీ జరుగుతుంటాయి, మెన్సెస్ అయితే వీక్ అవుతుంటారు, సో వీళ్ళకి కొంచెం అయితే డెలివరీలు అయితే కొంచెం వీక్నెస్ వచ్చేస్తుంది అని చెప్పి పుస్తెల్లో పగడం ధరించడం అనేది అప్పటి నుంచి ఆనవాయితీగా చేయించారు. ఎందుకంటే ఇది ఇండైరెక్ట్గా ఎందుకు ముత్యం పుస్తెల్లో పగడం పెట్టారండి అంటే ఈ అంటే ముత్యము పగడం పెట్టారు. ముత్యం ఎందుకు మనశ్శాంతిని ఇస్తుంది, అత్తింట్లో ఎన్ని టెన్షన్స్ వచ్చినా తట్టుకోగలిగే కూల్గా థింక్ చేస్తుంది, ఆవేశపడదని. పగడం ఎందుకు ఇచ్చారంటే పిల్లల్ని కంటున్నా కూడా అప్పట్లో ఈ ఆపరేషన్స్ ఇద్దరు చాలు ముగ్గురు చాలు లేదు కదా, ఒక్కొక్క ఇంట్లో పదమూడు మంది పద్నాలుగు మంది కూడా కన్నవాళ్ళు ఉన్నారు. అయితే అలా వాళ్ళకి బలహీనులు కాకుండా ఉండడం కోసం పుస్తెల్లో పగడం ధరించేవారు. అది ఏంటి సహజమైన పగడమే. పాతకాలం రోజులు అంటే ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఈ ఆడవాళ్ళందరి మెడలో ఉన్నటువంటి పగడం పుస్తెల్లో ఉండేది నిజమైన పగడం. కాకపోతే ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి మాత్రం నిజమైన పగడం అసలు పుస్తలు ధరించే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. దానికి తోడు ఒకవేళ పాత చాదస్తంగా ఎవరో ధరించినా కూడా సాంప్రదాయంగా దాంట్లో సాంప్రదాయంగా దీంట్లో ఓహో పుస్తలు ఉత్తినే వేసుకోకూడదట, ఒక ముత్యం అది ఉండాలనే ఉద్దేశంతో ఈ ఆర్టిఫిషియల్ ముత్యాలు చిన్న తెల్లటి ముత్యం ఒకటిను ప్లాస్టిక్ చైనా మేడ్ పగడం ఒకటి రెండు కన్నాలు చేసి చక్కగా దాంట్లో పుస్తల తాడు మధ్యలో తోసేస్తున్నారు.
ఎస్.
సో అవి పెట్టుకుంటే ఫలితం లేదు.
అండ్ కొంతమంది ఇది ఏ దేశపు పగడం అని అడగడం కూడా నేను విన్నాను.
ఎస్,
అంటే దేశానికి సంబంధించి కూడా పగడానికి ప్రాముఖ్యత ఉందా?
ఉంది, చాలా ఉంది. అంటే ఎందుకు ఉంది అంటే ఒక్కొక్క మనుషులు చూడండి, ఇప్పుడు ఇండియాలో ఉన్నటువంటి పుట్టినటువంటి మనుషులు అంటే ఒక ఒక శరీర దారుఢ్యము ఒక వర్ణముతో ఉంటారు ఒకలాగా.
అదే ఒక సౌత్ ఆఫ్రికా అట్లాంటి చోటుకి వెళ్ళారు, ఆరు అడుగులు ఏడు అడుగులతో హ్యాండ్సమ్గా ఇంతింత పులిలా ఉంటుంటారు. యూరోపియన్ కంట్రీస్లో కొంతమంది ఇరానీకర్స్, కొంతమంది వాళ్ళ భారీ శరీరాలు అసలు వాళ్ళు అంటే వాడు మనిషే, మనం మనిషే, వాళ్ళు బ్లడ్డే, మనలో బ్లడ్డే, వాడు పిల్లల్ని కంటాడు, మనం పిల్లల్ని కంటాడు, సేమ్ థింగ్స్, వాడు అన్నమే తింటాడు, మనం అన్నం తింటాం. బట్ అయినా కూడా ఆ ప్రాంతం వైజ్గా శరీర దారుఢ్యాలు అవి ఎలా ఉంటాయో ఈ పురుగులు కూడా, ఇది ఇండియన్ పురుగులకి అంటే ఇండియన్ పురుగులకి చాలా డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత మళ్ళీ జపాన్ జపాన్ దేశపు ఆ పురుగులో కూడా అంత స్ట్రెంగ్త్ ఉంటుంది. అంటే ఆ అవి పురుగులు రిలీజ్ చేసేటువంటి ఆ మలంలో విపరీతమైనటువంటి శక్తి ఉంటుంది. సో అదే మిగతా దేశాల్లో ఉన్న పురుగుల్లో కూడా అవి కూడా ఉంటాయి, కానీ దారుఢ్యం తక్కువ ఉంటుంది, చూర చూర అయిపోతాయి, అంటే పగడాలు కొద్ది రోజులకి పుచ్చిపోయినట్టు అయిపోతాయి, పగిలిపోతుంటాయి. దాంట్లో నాణ్యమైన ఫుడ్ అవి స్వీకరించవు, నాణ్యమైనటువంటి అవి రిలీజ్ చేయవు. సో దానివల్ల అక్కడ ఉండదు. అయితే అందుకే చాలా మటుకు దీంట్లో డిమాండ్ ఏంటంటే ఇండియన్ పగడాలకి, తర్వాత జపాన్ పగడాలకి చాలా శ్రేష్టం, అంటే మంచి క్వాలిటీ జపాన్ పగడాలు. మన అంటే ఇలాగే ఇటాలియన్ పగడం, ఇటాలియన్ పగడాలు కూడా చాలా బాగా డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. సో ప్రపంచ దేశాల్లో దగ్గర దగ్గరగా ఒక పన్నెండు దేశాల్లో ఈ యొక్క పగడాలు ఉత్పత్తి ఉన్నా విపరీతమైన మార్కెట్ చేయేది మాత్రం ఇండియన్, జపాన్ అండ్ ఇటాలియన్, ఈ మూడు పగడాలు మాత్రమే చాలా డిమాండ్గా ఉంటాయి. తైవాన్ వాళ్ళు రిలీజ్ చేసేవి వైట్ కోరల్స్ ఎక్కువగా చేస్తుంటారు. అందుకే తైవాన్ వాళ్ళు లాఫింగ్ బుద్ధాలు, వినాయకుడివి ఎక్కువగా వాళ్ళే ఆ పగడాల మీద తయారు చేస్తూ ఉంటారు ఎక్కువగా. సో
పగడాలకి మన ఇండియాలో డిమాండ్ ఎక్కువగా ఉంది.
ఎస్,
మరి ఏ ఏ దేశాలలో, ఇతరత్ర దేశాలలో ఈ పగడాలకి డిమాండ్ ఎక్కువగా ఉంది?
మొత్తం దాదాపు పదహారు దేశాల్లో ఉంది. కానీ ఎక్కువగా నేను చెప్పినటువంటి ఈ మూడు దేశాలు ఉత్పత్తిని బాగా పెంచుతుంటాయి. అంటే ఉత్పత్తి పెంచుతాయి కాబట్టి అక్కడ కూడా బాగానే తొలుగుతారు. కానీ వాటికంటే మిగతా పదహారు దేశాలు చక్క రకరకాల దేశాల్లో ఇది, దీనికి అన్ని దేశాలు మాకు ఈ దేశం, కానీ ఏ దేశమైనవి ప్రశస్తమైనదే మెయిన్, ఈ మూడు దేశాలే ప్రశస్తమైనవి. కాకపోతే వాడుకునేది మాత్రం దాదాపు పదహారు సిక్స్టీన్ కంట్రీస్ వాళ్ళు ఇది యూజ్ చేస్తుంటారు దగ్గర దగ్గర.
జనరల్గా నేను వ్యూయర్స్ అందరికీ కూడా పగడం అంటే ఎర్రటి ముద్దలా ఉంటుందని అనుకుంటాం. బట్ మీ మాటల్లో నాలుగైదు రకాలు చెప్పారు.
ఎస్ ఎస్
మరి వ్యూయర్స్ కోసం ఒకసారి ఆ పగడాలను చూపిస్తారా?
తప్పకుండా చూపిస్తాను. ఇప్పుడు నేను మీకు చెప్పానమ్మా, ముత్యములాగా తెల్లగా దగదగ మెరిసేటువంటి పగడాలు ఉంటాయని చెప్పాను కదా. ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిని మనం శ్వేత పగడములు అంటుంటారు. ఎంత తెల్లగా చక్కగా ఉన్నాయో చూడండి, నున్నగా నాజుగా జారిపోతున్నట్టుగా ఉంటాయి. శ్వేత పగడములు అంటుంటారు. శ్వేత పగడం తెల్లగా ఉంటాయి. వీటిని ఎక్కువగా మేము ఏంటంటే విగ్రహాలు మా మ్యానుఫ్యాక్చర్ మా యూనిట్లో విగ్రహాలు తయారు చేస్తారు. తైవాన్ దేశస్తులు కూడా ఈ విగ్రహాలు దీంట్లో చేయడంలో నైపుణ్యులు ఎక్కువగా ఉన్నారు. మేము కొన్ని శాంపుల్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ శ్వేత పగడములో ఈ యొక్క మన దగ్గర ఎక్కువగా ఈ ఎర్రని పగడంలోనే చేద్దామని కొంతమంది చేస్తుంటారు, ఎర్ర పగడంలో కూడా ముత్యాల దేవుడు. అయితే ఇది చూడండి, ఇది శ్వేత పగడములో వినాయకుడు.
లాఫింగ్ బుద్ధాలు, వినాయకుడు, ఇలా రకరకాలుగా తయారు చేస్తూ ఉంటారు అనమాట. ఇది మేము ఎక్కువగా విగ్రహారాధనలు వాటి కోసమనే మేము లాకెట్లో వేసుకోవడానికనే మేము మా సిక్స్ జేవిఆర్ ద్వారా సజెస్ట్ చేస్తాం. కానీ జాతకం రీత్యా పెట్టుకోవాల్సిన ఎర్రని పగడమే ధరించమని చెప్తాం. మీకు చెప్పాను కదా, ఇటాలియన్ పగడములు ఇలా ఎర్రగా ఉంటాయి. ఇవి ఇటాలియన్ పగడాలు, చాలా ఎర్రగా ఉంటాయి, నున్నగా ఉంటాయి. ఇవి దాదాపు ఒక నాలుగైదు మోడల్స్లో వీళ్ళు తయారు చేయాలి. ఒకటి ఈ అంటే పుడతాయి. ఇప్పుడు చూడండి, ఇది క్యాప్సల్లాగా ఉంటుంది. ఇది ఈ పగడం క్యాప్సల్లా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను ఇంకోటి త్రికోణ పగడం అంటుంటారు. వీళ్ళు ఎక్కువగా ఇర్రెగ్యులర్ మెన్సెస్, పీసీఓడి వచ్చేవాళ్ళు ఎక్కువగా త్రికోణ పగడం వేసుకోమని శాస్త్రం చెప్తుంది. మూడు కోణాలతో ఉన్నటువంటిది వేసుకుంటే, గతంలో నేను ఒక ఎపిసోడ్ నేను వజ్రం గురించి చెప్పినప్పుడు త్రికోణాకారంలో ఉన్నటువంటి వజ్రం ధరించరాదు, నపుంసకత్వం ఇస్తుంది అని, అంటే సెక్సువల్ పార్ట్ దానికి సంబంధించి చూపిస్తుంది. అట్లాగే ఈ త్రికోణ పగడంలో చూపించేటువంటి దాంట్లో కూడా ఏంటంటే ఆడవాళ్ళకి పీసీఓడి, సిస్టులు బ్లాక్ అయిపోయి, ట్యూబ్స్ బ్లాక్ అయిపోయే వాళ్ళకి ఇది వాడుకుంటుంటే కొంచెం మందులు పనిచేస్తాయి, పిల్లలు చక్కగా పుడతారని చెప్పి చెప్తుంటారు. కాబట్టి మేము మా జాతకం రీత్యా కూడా చాలామందికి వచ్చిన వాళ్ళకి త్రికోణ పగడం ధరించండి, గర్భస్రావాలు పోతాయి, కంట్రోల్ అవుతాయి, మంచి పిల్లలు పుడతారని చెప్పి ఈ చెప్పడం జరుగుతుంటుంది. ఇది ఈ ఇట్లా అంటే త్రికోణాకారంలోనూ క్యాప్సల్ ఆకారం కాకుండా ఇంకొకటి ఏంటంటే గుండూరుగా ఉన్నటువంటివి కూడా ఉంటుంటాయి అన్నమాట. అంటే చాలా గుండూరుగా ఉంటుంటాయి, ఇలా గుండూరుగా అంటే రౌండ్ షేపు, ఇలా చూడండి, రౌండ్ షేపు, త్రికోణ షేపు, క్యాప్సల్ షేపు, ఈ మూడు రకాలు కాకుండా ఇంకొకటి ఏంటంటే అంటే బేస్ కట్ అయినటువంటిది, అంటే ఇలా కింద అడుగున కట్ అవుతుంది ఒక టైపు. ఇదిగో చూడండి, ఇది ఇప్పుడు పైన గుండూరుగా ఉంటుంది, కింద మాత్రం ఫ్లాట్గా ఉంటుంది. ఇలాంటి అంటే ఈ నాలుగు వెరైటీలు పూర్తిగా గుండూరుగా, అడుగున ఫ్లాట్గా, క్యాప్సల్గా, త్రికోణాకారంగా ఈ యొక్క ఎర్రని ఈ పగడాలలో అంటే ఇటాలియన్వి కానీ ఇండియన్వి కానీ ఇలా ఎర్రటి రంగులోనే ఉంటాయి. ఇండియన్ వైన్ అయితే ఇటాలియన్ వైన్ అంతా ఇంత. ఇది ఇక్కడికి వచ్చేసరికి తైవాన్ ఇవన్నీ కూడా మేము ఈ యొక్క పగడాలని శ్వేత పగడాలు, దాంట్లో విగ్రహాలు అని చెప్పాం. ఇదేమో ఈ యొక్క హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్కి, శత్రు బాధలు పోవడానికి, యుద్ధంలో రక్తస్రావాలు కాకుండా కొట్లాడుకోకుండా, తరచుగా యాక్సిడెంట్లు అవుతున్నాయి సార్ అంటే పగడం పెట్టండి తమ కంట్రోల్ అవుతుందని ఇలాంటివి చెప్పడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో నేను మీకు ఇంకొకటి ఏం చెప్పానంటే కొన్ని పసుపు మిళితమైనటువంటి కూడా దొరుకుతాయి. అవి ఎక్కువగా దేని దొరుకుతుంటాయంటే ఇన్ ఇటాలియన్ అండ్ ఇండియన్ ఏమో ప్యూర్ రెడ్ ఉంటాయి, కానీ ఈ జపాన్ ఏంటంటే ఇలా పసుపు ఎరుపు మిళితంలో ఉంటాయి అన్నమాట. కొంచెం దీన్ని చూస్తే లైట్గా దగ్గర నుంచి చూస్తే ఎల్లోయిష్ షేడ్ కనిపిస్తుంటుంది, లైట్గా ఒక సైడు మండి ఎర్రగా ఉంటుంది. ఇవి జపాన్ పగడాలు అంటుంటారు. ఇవి జపాన్. ఈ జపాన్ పగడాలు కాకుండా నేను మీకు ఏం చెప్పానంటే ఇలా జపాన్లో కూడా ఇలా రకరకాల డిఫరెంట్ షేప్స్ వస్తుంటాయి. ఇప్పుడు ఏవి ధరించకూడదు అనే దాంట్లో నేను హోల్స్ ఉన్నవి ధరించకూడదు, నల్లటి చుక్కలు ఉన్నవి ధరించకూడదు అని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి ఈ పగడాల్లో ఇక్కడ చూడండి, మీకు పగడమంతా ఇప్పుడు ఇలాగ పగడమంతా చక్కగా చక్కగా క్యాప్సల్ బాగుంటుంది. పక్కకు తిరిగి చూస్తే చూడండి ఇక్కడ సన్నటి సీమ రంధ్రములు లాంటి రంధ్రాలు ఉన్నాయి, నల్లగా చుక్కలు కనిపిస్తున్నాయి ఇట్లా డాట్స్ క్లోజ్లో చూడండి, ఇక్కడ ఎంత కన్నం ఉందో చూడండి.
క్లోజ్లో చూస్తుంటే కనిపిస్తున్నాయి.
క్లోజ్లో చాలా కన్నం ఉంటుంది, నల్లటి చుక్కలు ఉంటాయి.
అవును,
కన్నము ఇది ప్రమాదకరమైనటువంటి. కొన్ని ఏం చేస్తారంటే ఇగో ఇలా, కొన్ని ఇగో ఇక్కడ సైడ్స్కి ఉంటాయి, ఇక్కడ సైడ్స్కి ఉంటాయి.
ఎస్,
అయితే దయచేసి నేను చెప్పేది ఏంటంటే, ఎవరన్నా పగడం కొనుక్కోదలుచుకున్నప్పుడు రెడీమేడ్ పగడం కొనుక్కోకండి. అంటే ఉంగరం తయారైన ఉంగరాన్ని కొనుక్కోకండి. ఎందుకు అంటే జ్యువెలరీస్ ఇప్పుడు కొన్ని కొన్నిటికేమో ఇలా బాడీ మొత్తం హోల్స్ ఉంటాయి, కొన్నిటికి బాడీ మొత్తం హోల్స్ ఉంటాయి. కొన్నిటికి ఎలా ఉంటుంటాయంటే ఇప్పుడు ఈ పగడం ఉంది, దీనికి సైడ్కి మాత్రమే ఉంది పగడ హోల్, నల్లగా ఉంది సైడ్, మిగతా అంతా చాలా నున్నగా ఉంది. మీరు రెడీమేడ్ ఉంగరం కొనుక్కున్నట్లయితే నాకు తొందర కావాలని వాళ్ళు ఏం చేసే ప్రమాదం ఉంది అంటే, ఈ కన్నం ఉన్న దాన్ని క్లోజ్ చేసి ఇలా మీకు రింగ్ చేసి ఇస్తారు.
ఎడ్జెస్ కట్ చేసేసో లేకపోతే
ఎటు చూసినా చాలా నున్నగా ఉంటుంది కాబట్టి అబ్బా పర్ఫెక్ట్ అని చెప్పి తీసుకుంటారు. ఎప్పుడైనా మీరు సైజ్ సరిపోలేదని టైట్ చేయాల్సి వచ్చినప్పుడు ఉంగరం పాల్గొడితే లోపటి నుంచి భయంకరమైన విషయం తెలుస్తుంటుంది. ఇవి కానీ ఇది తెలియక సార్ చాలా నున్నగా ఉంది, టెస్టింగ్లో బాగుంది, పెట్టుకున్న తర్వాత అన్ని ప్రమాదాలు వస్తున్నాయంటే ఖచ్చితంగా వస్తాయి. నేను ముందే అయిపోయాను. ఎందుకంటే మీరు మీరు పగడం విడిగా కొనుక్కుని దగ్గర చేయించుకోవడం మంచిది. ఎందుకంటే ఇలాంటివి లేనివి కొనుక్కోండి అని నేను మీకు చెప్పడం జరుగుతుంది.
సార్ కొంతమంది ఉంగరాలలో పగడాలను వేసుకుంటూ ఉంటారు, బట్ కొంతమంది పెద్దవాళ్ళు హారంలా వేసుకుంటూ ఉంటారు, దండల్లాగా వేసుకుంటూ ఉంటారు.
అవునమ్మా, ఎస్.
వేసుకోవచ్చా? ఎందువల్ల వేసుకుంటూ ఉంటారు?
జనరల్గా అంటే ఇప్పుడు కొంతమంది అనుకుంటారు ఏమంటే విధవరాళ్ళు మాత్రమే ఇలా పగడాలు మాలలు వేసుకుంటారా, లేదా సన్యాసులుగా తిరిగే వాళ్ళు వేసుకుంటుంటారా అని అంటుంటుంటారండి. అయితే అలా మాలలుగా అప్పట్లో ఎందుకు వేసుకుంటే దీనికి సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, నేను చెప్పాను రక్తస్రావం అరికట్టడానికి చేయడానికి ఉంటుందని. కొంతమంది పూర్వం రోజుల్లో భార్య కంటే రెండు రెట్లు మూడు రెట్లు ఏజ్ ఎక్కువగా ఉన్న భర్తలు ఉండేవారు. విధవరాళ్ళు అంటే వాళ్ళు ఎవరు అంటే డెబ్బై ఎనభై ఏళ్ళు దాటినటువంటి వాళ్ళు కారు, నలభై ఏళ్ళ వాళ్ళు ఇరవై ఐదు ఏళ్ళ వాళ్ళు కూడా వెదరవాళ్ళు ఎవరు. ఎందుకంటే వాళ్ళు అరవై డెబ్బై ఏళ్ళ వాళ్ళని చేసుకునేవారు. వాళ్ళు కాలం పోగానే వెదవరాళ్ళు చాలామంది ఉండేవారు. ఇప్పుడు ఎవరు అలా ఉంటారు, అందరు పెళ్లి చేసేసుకుంటున్నారు కాబట్టి వెదవరాళ్ళ సంఖ్య తక్కువగా కనిపిస్తుంది. ఇదివరకు ప్రతి ఏరియాలో ఎక్కువ కనిపించేది, తేడా ఇట్లా ఉంటుంది. అదే ఏజ్ గ్యాప్ కూడా తక్కువగా తీసుకుంటున్నారు. వాళ్ళకి ఏంటంటే ఒక మిడిల్ ఏజ్లో వచ్చిన ఆడవాళ్ళకి ఈ ఋతుక్రమంలో ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. అంటే ముట్లు ఉడికిపోయే స్టేజ్ వచ్చే ముందు వాళ్ళ బాడీలో కలిగే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల రకరకాల పెయిన్స్, బ్లీడింగ్లో అయితే ఓవర్ కావడం లేకపోతే లెస్ కావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాన్ని అరికట్టుకోవడం కోసం ఏం చేసేవారంటే ఆడవాళ్ళు విపరీతం రెండేసి వరుసలు మూడేసి వరుసలతో పగడాల మాలలు ధరించేవారు. అంటే ఒక్క పూస పుస్తల్లో వేసుకొని సరిపోదు, ఆవిడికి పుస్తలు లేదు, మా వెదవరాలు, మరి ఎలా ఉండాలి, మరి కంట్రోల్ చేయాలి అంటే ఒక మంచి దట్టమైన మాల వేసేసుకో బెస్ట్ బ్రహ్మాండం ఉంటుందంటే వేసుకునేవారు. కొంతమందికి ఈ రెండో పెళ్ళి దానికి ఆశ లేక ఏదైనా ఆధ్యాత్మిక పీఠాలకు వెళ్ళిపోదాం పూజలు చేసుకుందాం అనుకునే వాళ్ళకి ఆ మెన్సెస్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇప్పటికీ కొన్ని దేవాలయాల్లో రానివ్వరు ఆ ప్రాబ్లం. సో అది కంట్రోల్ పెట్టుకోవడానికి అని కూడా కొంతమంది అలాంటి వాళ్ళు ఎక్కువగా పగడాలపు మాలలు అనేది వేసుకుంటుంటారు. సో వాళ్ళేనా అని కాదు, ఈ రోజుల్లో కూడా యంగ్స్టర్స్కి చాలామంది హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ పీసీఓడి ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళు కూడా వేసుకుంటే పగడం మాల వేసుకుంటే తప్పులేదు. ఒకవేళ అంత వేసుకోలేని వాళ్ళు మాత్రం సహజమైన పగడం వేసుకోవడం వాళ్ళకి మంచిది.
Thank you so much sir. పగడాలంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటాయి, ఎటువంటి పగడాలు ధరించాలి, ఎటువంటి పగడాలు ధరించకూడదు మా వ్యూయర్స్కి చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much. So చూసారు కదా వ్యూయర్స్, పగడం అంటే ఓన్లీ రెడ్ కలర్లో మాత్రమే ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కూడా ఉంటుందని చెప్పారు. సో సార్ చెప్పారు ఎటువంటి పగడాలు ధరించాలి, ధరించకూడదు అని. సో ఇంకా మీకు మోర్ అప్డేట్స్ కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అయ్యే నంబర్స్కి కాల్ చేయండి, ఫర్దర్ డీటెయిల్స్ అందిస్తారు. సార్ని డైరెక్ట్గా కలవాలి అనుకుంటే L B Nagar Kakatiya colony seven B స్ట్రీట్లో ఉంటుంది సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి షోరూమ్. ఇది షోరూమ్ మాత్రమే కాదండి, మ్యూజియం. ఇక్కడికి వచ్చినట్లయితే ఓన్లీ పగడం మాత్రమే మీరు చూడరు, పగడంలో ఉన్న అన్ని రకాలు డిఫరెంట్ షేడ్స్ అండ్ షేప్స్లో కూడా చూడొచ్చు. చూసి పరిశీలించి మీకు నచ్చిన తర్వాతే కొనుక్కోవచ్చు.